నమస్తే, welcome to VSB Telugu audio novels or kadhalu. నవల శీర్షిక కలెక్టర్ కృష్ణమోహన్, రచన ఆర్ సంధ్యాదేవి గారు, చదువుతున్నది ధనలక్ష్మి. ఇక కథలోకి వెళితే, పెళ్లి పందిరి కళకళలాడిపోతుంది. పందిట్లోని దీపాలు దేదీప్యమానంగా వెలిగిపోతున్నాయి. పెళ్లికి వచ్చిన బంధుమిత్రులతో, అమ్మాయిల నవ్వులతో, అబ్బాయిల కేరింతలతో మహా సందడిగా ఉంది. పెళ్లికి వచ్చిన ప్రతి కన్నెపిల్ల తన వివాహాన్ని గూర్చిన ఆలోచనలతో వధూవరుల స్థానంలో తనని, తన కాబోయే భర్తని ఊహించుకుంటూ కలల్లో తేలిపోసాగారు. అబ్బాయిలు పెళ్లికి వచ్చిన అమ్మాయిల్లో ఏ అమ్మాయి అందంగా ఉందా అని చూస్తున్నారు. వధూవరులు పీటలపై కూర్చున్నారు. పురోహితులు శ్లోకాలను గట్టిగా చదువుతున్నారు. వరుడు ఓరగా వధువు వైపు చూస్తున్నాడు. అతని కళ్ళల్లో కోటి కాంతులు వెలుగుతున్నాయి. వధువు మాత్రం తల వంచుకునే కూర్చుంది. ఎటూ చూడటం లేదు. పెళ్లి పందిట్లో అంతా సంతోషంగానే ఉన్నారు. ఓ అందమైన అమ్మాయి మాత్రం వీళ్ళెవరితో తనకు సంబంధం లేనట్టు పందిరి రాటను ఆనుకుని నిలబడి ఉంది. వధువు విమల మెల్లగా తల ఎత్తి ఆ అమ్మాయి వైపు చూసింది. ఆ అమ్మాయి అలాగే నిలబడి ఉంది. విమల బరువుగా నిట్టూర్చింది. తోడబుట్టిన అక్కకు పెళ్లి కాకుండానే తనకు పెళ్లి కావటం దుఃఖం పొంగి వచ్చింది. కుసుమంలా ఉన్న ఆమె అంతరంగం ఆవేదనామయంగా అల్లాడుతుంది. సన్నటి కన్నీటి పొరగుండా తిరిగి అక్కవైపు చూసింది. చందనాదేవి ఏనాడు శిల అయిపోయింది. ఆమె అందచందాలు చూసి వరుడు కామేశానికి మూర్ఛ వచ్చినంత పని అయింది. ఆహా, ఏమి సౌందర్యం! ఇంతటి అపురూప లావణ్యరాశిని కలలో కూడా చూడలేదే. దివి నుండి భువికి దిగి వచ్చిన అప్సరసలా ఉంది అనుకున్నాడు మనసులో. పెళ్లికి వచ్చిన అందరి కళ్ళు చందన వైపే ఉన్నాయి. ఎవరి అమ్మాయి అని తెలియని వాళ్ళకి చందన ఎవరో తెలిసిన వాళ్ళు పెళ్లి కూతురి అక్క అవుతుందని చెబుతున్నారు. పురోహితుడు మంత్రాలు గట్టిగా చదువుతూ బాజాలు గట్టిగా వాయించండి అంటున్నాడు. ద్విగుణీకృతోత్సాహంతో బాజాలు అన్ని వైపులా ప్రతిధ్వనించేలా గట్టిగా మ్రోగసాగాయి. మంగళసూత్రం కట్టండి అన్నాడు పురోహితుడు. కామేశం మంగళసూత్రం పట్టుకుని లేచాడు. ఆమె మెడలో మూడు ముళ్ళు పడిపోయాయి. ఆ ఇరువురు వివాహ సూత్రధారణతో దంపతులు అయ్యారు. పెళ్లికి వచ్చిన పెద్దలు ఆశీర్వదిస్తూ అక్షింతలు చల్లారు. పెళ్లి తంతు ముగిసింది. విమల అత్తవారింటికి ప్రయాణమవుతూ చందన కాళ్లకు నమస్కరించబోయింది. చందన చెల్లెల్ని సాంతం వంగనీయకుండానే లేవనెత్తి వద్దు అమ్మా అంటూ విమలని హృదయానికి హత్తుకుని కన్నీళ్లు కార్చింది. ఇన్నాళ్ళు ఒకటిగా ఉన్నాము, నిన్ను చూడందే నా మనసు నిలవదు విమల. క్షణ క్షణానికి ఆరిపోతున్న ఈ జ్యోతిని ఎగదోస్తూ వచ్చావు. ఇహ ఆశ లేదు అంది కన్నీళ్లతో. అక్క, అలా అనుకు, భగవంతుడు ఉన్నాడు.
ఈ జ్యోతి ఎన్నడూ ఆరదు, ఆరటానికి వీలు లేదు. ఈ జ్యోతి ఎప్పుడూ దేదీప్యమానంగా వెలుగుతూనే ఉంటుంది. గాలి ఎప్పుడూ దీపానికి శత్రువు, వెలుగుతున్న జ్యోతిని ఆర్పటానికే ప్రయత్నిస్తుంది. మన తెలివితేటల్ని ప్రోగు చేసి జ్యోతిని ఆరనివ్వకుండా జాగ్రత్త పడాలి. ఆత్మబలంతో ధైర్యంగా ముందుకి అడుగు వెయ్యాలి. అలా ముందుకు సాగిన ప్రతి స్త్రీ విజయాన్ని సాధిస్తుంది అంది విమల అక్క భుజాలపై చేతులు వేసి. చందన బేలగా చెల్లెలి ముఖంలోకి చూసింది. ఆమె కళ్ళల్లో నీళ్లు చిప్పిల్లాయి. హృదయంలో ఆవేదన ఉప్పెనలా సాగింది. అక్క, నేను చెప్పింది నిజం. నీకు తప్పక పెళ్లి అవుతుంది. నిన్ను ఇప్పుడు దురదృష్టవంతురాలు అన్నవాళ్ళు అంతా అప్పుడు నీ అంత అదృష్టవంతురాలు లేదని పొగుడుతూ నిన్ను ఆకాశానికి ఎత్తుతారు. నీకు రాబోయే భర్త అందగాడు, గుణవంతుడు, చదువుకున్నవాడు, ధనవంతుడు, అన్ని విధాల అధికుడు త్వరలో రాబోతున్నాడని నా మనసు ఎందుకో గట్టిగా చెబుతుంది. నీ జీవితంలో కోటి శుభాలు కలుగుతాయి అని, నీ జీవితం పూలపాన్పు అవుతుంది అని కోటి గొంతుకలు ఏకమై నాకు వీణులు విందు చేస్తున్నాయి. అక్క, నీకు వచ్చిన సంబంధాలు తిరిగిపోతున్నాయి అని విచారించకు. అవి గడ్డిపూలు వాసన లేనివి, పూజార్హత లేనివి అంది ఆవేశంగా. చందన తల వంచి బొటబొటా కన్నీరు కార్చింది మౌనంగా. విమల అక్కకి ధైర్యం చెప్పి భర్తతో అత్తవారింటికి వెళ్ళిపోయింది. విమల వెళ్ళిపోగానే ఇల్లు అంతా ఒక్కసారి చిన్నబోయింది. ఆమె వెళ్ళిపోగానే చందన మరీ ఒంటరిదైపోయినట్టు బాధపడసాగింది. హనుమంతరావు గారికి నలుగురు పిల్లలు. పెద్ద కొడుకు శేఖర్ ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు. తర్వాత చందన PSC pass అయింది. ఆపై మరి చదివే అవకాశం లేక మానేసింది. ఒకటి డబ్బు కారణం, రెండవది తను నలుగురిలోకి వెళ్ళలేక చదువు మానుకుంది. చందన బంగారు బొమ్మలా అందంగా ఉండటం ప్రతి ఒక్కరి దృష్టి ఆ అమ్మాయి మీదే ఉండేది. పెళ్లి కాని అబ్బాయిల్లోనే కాకుండా పెళ్లి అయిన మగవారిలోనూ తల నెరిసిన వాళ్లల్లోనూ చందనను చూడగానే లేని బుద్ధులన్నీ పుట్టసాగాయి. శేఖర్ చెల్లెల్ని దగ్గర ఉండి తీసుకెళ్లి దగ్గర ఉండి కాలేజీ నుండి ఇంటికి తీసుకొచ్చేవాడు. అయినా ఎవరో ఏదో అనటం, శేఖర్ కలయబడటం, రోజూ కాలేజీకి వెళ్ళి రావటం పెద్ద సమస్య అయ్యేది. తోటి అమ్మాయిలు ఎవరూ చందనతో కలిసేవారు కాదు. ఆ అమ్మాయి దగ్గర వాళ్ళంతా వెలవెలబోయినట్టు ఉండేవారు. చందన అందచందాలు చూసి ఈర్ష్యపడిన వారు లేరు. చందనని తల్లి తండ్రి ఎంతో ముద్దుగా అపురూపంగా చూసుకునేవారు. ఈ బంగారు బొమ్మ తమ ఇంట్లో పుట్టడానికి ఏ దేవుడు ఇచ్చిన వరమో అనుకుని మురిసిపోయేవారు. చందనని చూసిన వారంతా కళ్ళు అప్పగించి నోరు ఆవలించి చూసేవారు. నిజంగా హనుమంతరావు గారి కూతురా, ఏ ధనికుల ఇంటిలోనో పుట్టవలసిన పిల్ల అదృష్టం కొద్దీ వీరింట్లో పుట్టింది అనుకునేవారంతా. ఎంత అందమైన అమ్మాయి అయినా చందన అందచందాల ముందు దిగదుడిపే అయ్యేది. హనుమంతరావు గారి దంపతులకు కూతుర్ని చూస్తూనే గర్వపడేవారు.
తర్వాత విమల నల్లటి నలుపు చూడటానికి అసలు ఏమీ బాగుండదు. చదువు కూడా ఆమెకు అబ్బలేదు. నాలుగో వాడు రామం ఇంటర్ చదువుతున్నాడు. హనుమంతరావు గారు రిటైర్డ్ అవగా వచ్చిన డబ్బుతో చందన పెళ్లి చేద్దామని తలపెట్టారు. చందనని కట్నం లేకుండా చేసుకుంటారని ఆశించారు హనుమంతరావు గారు. శేఖర్ చెల్లెళ్ళకి ఇద్దరికీ అయితే కానీ తను పెళ్లి చేసుకోను అని చెప్పాడు. చందన అందచందాలు చూసి ఆమెను పెళ్లి చేసుకుంటానని ఒక్కరూ ముందుకు రాలేదు. లక్ష్మీదేవి ఎవరికైనా ఎదుటిపడి నేను మీ ఇంటికి వస్తానని చెప్తే నిలువు గుడ్లేసినట్టు చందన తమ ఇంటికి కోడలుగా రావటం ఎవరికి వారే భయపడసాగారు. హనుమంతరావు గారి ఊహ తారుమారు అయ్యింది. వచ్చిన సంబంధాలు అన్నీ తిరిగి వెళ్ళిపోసాగాయి. చందనని చూసిన వాళ్ళు నోటమాట రాక వెళ్ళిపోయి మరో సంబంధం కుదుర్చేసుకోసాగారు. శేఖర్ మాత్రం తల్లి తండ్రికి మళ్ళీ డీలా పడిపోలేదు. ఈ వెధవలు కాదన్నంత మాత్రాన నా చెల్లెలికి పెళ్లి కాదా? అంతకంటే మంచి సంబంధం తెస్తానని భుజాలెగరేశాడు. నెల తిరక్క ముందే మరో సంబంధం వచ్చింది. అతడు స్కూల్ మాస్టర్గా పనిచేస్తున్నాడు. అతడు పెళ్లి చూపులకి స్నేహితుడిని వెంట పెట్టుకు వచ్చాడు. వచ్చి ఆ అమ్మాయిని చూసి వెళ్ళిపోయారు. ఈ సంబంధం ఈసారి ఖాయం అయిపోతుంది అనుకున్నారంతా. వాళ్ళు కబురు వినగానే అంతా నీరు కారిపోయారు. చందన అందచందాలు గల అమ్మాయి, తనేమో ఓ స్కూల్ మాస్టర్. నచ్చిన పిల్లని పెళ్లి చేసుకుని నాకు నెలకు వచ్చే కొద్ది సంపాదనతో గుట్టుగా సంసారం సాగించాలనుకుంటున్నాను. ఆ అమ్మాయి స్కూల్ మాస్టర్ భార్యగా రోజులు వెళ్ళబుచ్చలేదు. ఆ అమ్మాయి నా ఇంట్లో ఇమడలేదు. ఆ అమ్మాయిని భరించే శక్తి నాకు లేదు. ఆ అమ్మాయికి నాకు భూమి ఆకాశాలు తేడా ఉంది. నాకు తగిన సంబంధం నాకు దొరుకుతుంది అని అతను అన్నట్టు తెలిసింది. చందనికి ఆ మాటలు వింటూనే తల గిర్రున తిరిగిపోయింది. తనకి అలాంటి కోరికలు ఏమీ లేవే. తనకి కారు మేడా ఉండాలని ఎప్పుడూ ఆశించలేదే. పెళ్లి చూపులకి వచ్చినట్టే వచ్చి తనని ఏదో మాట అని బాధించితే కాని వెళ్ళరు. భగవంతుడా, నా అందం నాకు శత్రువు అయ్యిందా? తర్వాత శేఖర్ స్నేహితుడు చేసుకుంటానని తండ్రిని తీసుకువచ్చాడు. ఇది తప్పక నిశ్చయం అయిపోతుంది అని అనుకున్నారంతా. నెల తిరిగేసరికి ఆ అబ్బాయికి పెళ్లి అయిపోయింది. తెలిసిన సంగతి ఏమిటంటే, అటువంటి అందమైన అమ్మాయిని కొడుక్కి చేస్తే తల్లిదండ్రుల మాట వినకుండా వాళ్ళని నిర్లక్ష్యం చేస్తాడని వాళ్ళు జడిశారట. మరో సంబంధం వచ్చింది. ఆ అబ్బాయి క్లర్కుగా పనిచేస్తున్నాడు. తల్లి తండ్రి ఆ అబ్బాయి వచ్చారు చందనని చూడటానికి. ఆ అబ్బాయి తండ్రి చాలా మంచివాడు, మర్యాదస్తుడు కూడా. ఆ అమ్మాయిని చూశాక వెళ్తూ హనుమంతరావు గారి చేతులు పుచ్చుకుని అతను అన్నాడు, ఆ అమ్మాయి లక్ష్మీదేవిలా కళకళలాడిపోతుంది. లక్ష్మీదేవి అందమైందే కానీ ఆమెను ఇంట భరించే శక్తి అందరికీ ఉండదు. ఆ తల్లి తమ ఇంట కాలు పెట్టాలని అనుకుంటారు నిజమే, కానీ ఆ తల్లి కాలు పెట్టాక ఎదురయ్యే సమస్యలే వేరు. ఆమెను భరించే శక్తి అందరికీ ఉండదు.
హనుమంతరావు గారు, నేను అన్నానని మీరు మరోలా అనుకోవద్దు. మీ అమ్మాయి ఏ ధనికుల కుటుంబంలోనూ అడుగుపెట్టవలసిందే కాని మాలాంటి సామాన్యుల ఇంట కాదు. ఆ అమ్మాయికి మంచి సంబంధం వస్తుంది. ఏ గొప్పింటి కోడలు కానున్నదో. మరి మాకు సెలవు ఇప్పించండి, మేము వస్తాం అంటూ వెళ్ళిపోయారు. ఇంకా సంబంధాలు వచ్చినా అబ్బాయిలు ఇష్టపడినా పెద్దలు ఇష్టపడక కట్నం కానుకల వరకు రాకుండానే పోయాయి. పెళ్ళిళ్ల పేరయ్య మరో సంబంధం తెచ్చాడు. వాళ్ళ అమ్మాయిని చూసి పెద్దపిల్ల వద్దు, చిన్నపిల్ల విమలని చేసుకుంటామని కబురు చేశారు. ఆ మాట విన్న రాము చిన్నవాడైనా కోపంతో అంతెత్తు ఎగిరాడు పెళ్ళిళ్ల పేరయ్యపై. ఏం, ఎందుకని? మా పెద్ద అక్క అందంగా లేదా? లేక ఆ కోతి వెదవే మా అక్కకు తగడనా అన్నాడు. చూడు అబ్బాయి, నువ్వు చిన్నవాడివి, నీకు తెలియదు, నువ్వు ఊరుకో సర్ది చెప్పబోయాడు పెళ్ళిళ్ల పేరయ్య. చిన్న ఏమిటి, పెద్ద ఏమిటి, మాకు ఆ బోడి సంబంధం అక్కర్లేదని చెప్పండి. వాడు ఏ ఇంట కాలు పెట్టాడో వాణ్ణి నల్లిని రాసినట్టు రాసి పారేస్తాను రోషంగా అన్నాడు రామం. పేరయ్య ముక్కుపొడుం పీల్చుకున్న వాడల్లా కళ్లద్దాలలోంచి రామం వైపు పరీక్షగా చూస్తూ ముక్కున వేలు ఉంచుకుని, తప్పు అబ్బాయి, అలా అనకూడదు అన్నాడు. రామం ఇంకా ఏదో అనేలోగా హనుమంతరావు గారు ఆయన భార్య కలిసి కొడుకుని బలవంతంగా బయటకు గెంటేశారు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళంతా విమలనే చేసుకుంటామని కబురు చేయసాగారు. అందరికీ బాధగా ఉన్నా తప్పనిసరి ఒప్పుకుని విమలకి పెళ్లి చేసేశారు. పెద్ద పిల్లకి పెళ్లి చేయలేకపోయాము దేవుడా అని ఏడుస్తుంటే బంధువులు తెలిసిన వాళ్ళు ఆ అమ్మాయికి పెళ్లి ఎందుకు చేయలేదని కాకుల్లా పొడుచుకు తింటున్నారు. అందరికీ బాధగానే ఉంది. శేఖర్ లోలోపలే కుమిలిపోసాగాడు. చెల్లెలు గురించి ఇంత చక్కని చందనికి ఏం తక్కువని వచ్చిన విధవల కళ్ళకి పొరలు కమ్మిపోతున్నాయి. భగవంతుడా, ఎప్పటికైనా దాన్ని పెళ్లి కూతురుగా చూడగలనా? బాధగా నిట్టూర్చాడు. రోజులు గడుస్తున్నాయి. చందనికి సంబంధాలు రావటం కూడా మానేశాయి. ఆమెకి అదే ఒక విధంగా నయం అనిపించసాగింది. వాళ్ళు పెళ్లి చూపులకని రావటం, ఏదో అని వెళ్ళటం, ఇవన్నీ వినే కంటే అసలు ఎవరూ రాకపోవటమే మంచిది అనుకుంది మనసులో. ఇంట్లో అంతా విసిగిపోయి చందన పెళ్లి చెయ్యాలనే మాటే మర్చిపోయారు. తమతో పాటు ఉంటుంది, తింటుంది అనుకున్నారు అంతే. విమల భర్త ఓ ఆఫీసులో క్లర్క్. వాళ్ళది చాలా పెద్ద సంసారం. తల్లి, తండ్రి, చెల్లెళ్ళు, అన్నదమ్ములు అంతా కలిసి ఉంటున్నారు. కామేశం జీతం అతని తమ్ముడి జీతంతో ఇల్లు గడవాలి. కామేశం భార్యని బాగానే చూసుకుంటాడు. ఉన్నంతలోనే భార్య ఏదైనా కోరినా కొని ఇస్తాడు. వాళ్ళ జీవితం తృప్తిగానే గడిచిపోతుంది. విమలకి కూతురు పుట్టింది. ఆమె అత్తవారి తరపు వాళ్ళు చూడటానికి వచ్చారు. చందన వాళ్ళకి మర్యాద చేసి కూర్చోమంది. ఈ అమ్మాయి ఎవరు? రహస్యంగా అడిగింది ఒక ఆవిడ విమల అత్తగారిని. మా కోడలు అక్క అని చెప్పింది ఆవిడ. పెళ్ళి అయిందా? గుసగుసలాడింది. లేదు, పెదవి విరిచింది ఏసరింపుగా. ఏం, ఎందుకని? అదో వింతలాగా ప్రశ్నించింది ఆవిడ. ఏమోనమ్మా, మనకేం తెలుస్తాయి? మేడిపండు పైకి ముచ్చటగానే ఉంటుంది, పొట్ట విప్పి ఏం చూస్తాము?
చందన లోపల ఉండి అంతా వింటూ నిలబడిపోయింది. విమల అక్క మొహంలోకి ఓ మారు చూసి ఇహ వారి మాటలు వినలేక రోషంగా వాళ్ళు ఉన్న గదిలోకి వెళ్ళింది. మా అక్కకి ఇంకా ఎందుకు పెళ్లి కాలేదని మీ ప్రశ్న కదూ? అయితే వినండి. చూస్తూ చూస్తూ దారిని పోయే ఓ అడుక్కు తినే వెదవికి ఇచ్చి చెయ్యలేక మంచి సంబంధం కోసం ఆగాం. దాని అందచందాలకి తగిన వరుణ్ణి చూసి చెయ్యాలని మా నాన్న అన్నయ్య అనుకుంటున్నారు. చాలా ఇంకేమైనా చెప్పాలా అంటూ ఘాటుగా సమాధానం చెప్పి చాలా అన్నట్టుగా వారి వైపు చూసింది. అంటే నీ మొగుడు అలాంటివాడేనంటావా? అత్తగారు కోడల్ని నిగ్గదీసి అడిగింది. నేను అలా ఏం అనలేదు, మీరు అలా అర్థం చేసుకున్నారు కాబోలు అంటూ వాళ్ళ ఒడిలో ఉన్న చంటి పిల్లను తీసుకుని విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నీ కోడలికి మరీ అంత గీర ఏమిటి? గీరే, గీర కాదు, దీన్ని నా కొడుక్కి చేసుకోకపోతే ఇది అక్కలాగే పడి ఉండును అంది ఆవిడ కోపంగా. అందగత్తెనని మిడిసిపాట? ఏడిసింది నల్లరాణి కదూ, అందుకు మిడిసిపడుతుంది. ఆవిడ కోడల మీద కారాలు మిరియాలు నూరసాగింది. వచ్చిన వాళ్ళు అంతా వెళ్ళిపోయారు. చందన ఏడుస్తూ కూర్చుంది. విమల ఆమెను ఓదార్చసాగింది. అక్క బాధపడకు, నీకు మంచి రోజులు వస్తాయి అంటూ అక్క కన్నీళ్లు తుడిచింది. ఏడవక నా బ్రతుకి మిగిలిందేమిటి విమల? అక్క విమల, నాకు మంచి రోజులు వస్తాయన్న ఆశ మరిలేదు. అందర్నీ ఒక్కలాగే పుట్టించిన ఆ భగవంతుడికి నాపై ఈ చిన్న చూపు ఎందుకో? కన్నీరు కార్చింది చందన. విమల ఇంకేమీ మాట్లాడలేకపోయింది. విమల కూతురికి 3వ మాసం రాగానే కూతుర్ని తీసుకుని అత్తవారింటికి వెళ్ళిపోయింది. చందనకి ధైర్యం చెప్పే వాళ్లే కరువైపోయారు. ఒకరోజు శేఖర్ తండ్రితో ఘర్షణ పడుతుంటే చందన గుమ్మం దగ్గరకు వచ్చి తొంగి చూసింది. నాన్న, నా కంఠంలో ప్రాణం ఉండగా ఈ పెళ్లి చేయటానికి ఒప్పుకోను. ఏం, ఎందుకని ఒప్పుకోవు? ఆ సంబంధానికి ఏం తక్కువైంది? రెండో పెళ్లి అనేగా అన్నారు ఆయన కోపంగా. నాన్న, ఏమైనా సరే చందనికి ఈ సంబంధం చేయటానికి నేను ఒప్పుకోను. ఏమిట్రా పెద్ద గొప్పగా చెప్పుతున్నావు? నీకు చేతనైతే దానికి పెళ్లి చెయ్యరా, చెయ్యి. అలా నిలబడి చూస్తావేం? చూస్తున్నావుగా, వచ్చిన సంబంధాలు అన్నీ తిరిగిపోతున్నాయి. ఇంకా దాన్ని పెళ్లి చేయకుండా అట్టే పెడితే నలుగురిలో తల ఎత్తుకోగలమా? ఇప్పటికే లక్ష అనుమానాలు వస్తున్నాయి అందరికీ. నేను దానికి ఈ సంబంధమే ఖాయం చేసేస్తాను అన్నారు ఆయన మొండిగా. అందుకు నేను చస్తే ఒప్పుకోను. ఆ పెళ్లి దానికి చేసే కంటే కాళ్ళు చేతులు కట్టేసి ఏ బావిలోనే పారేయండి, మీకు బరువు వదిలిపోతుంది కోపంగా అన్నాడు. ఏం, ఆ సంబంధానికి ఏమైంది? చాలా డబ్బు ఉంది. డబ్బు ఎందుకు పైన వేసి తగలబెట్టుకోవటానికా? శేఖర్ ఆయన కోపంగా చూశారు. నాన్న, మీరు ఎన్ని చెప్పినా సరే చందనికి ఈ పెళ్లి జరగనివ్వను.
హనుమంతరావు గారు కోపంగా ఏదో అనేలోగా చందన గబగబా వచ్చి అన్నగారి చేతులు పట్టుకుంది. అన్నయ్య, తోడబుట్టిన చెల్లెల్ని అన్న అభిమానం నీకేమాత్రం ఉన్నా దయచేసి నా పెళ్లి ఆపకు అంది. చందన ఆశ్చర్యంగా చూశాడు చెల్లెలి వైపు. అన్నయ్య, ఇహ నువ్వు ఏం చెప్పవద్దు. నాన్నకంటే నీకు ఎక్కువ తెలుసా? నాన్న అన్నీ ఆలోచించే ఈ సంబంధం నిశ్చయిస్తున్నారు. నేను ఆ సంబంధమే చేసుకుంటాను అంది మొండిగా. చందన, నీకు ఏమైనా మతిపోయిందా? 68 ఏళ్ల ముసలాన్ని చేసుకుంటావా? నాన్న ఆ విషయాలన్నీ ముందే ఆలోచించారు. ఆలోచించారు వెటకారంగా అన్నాడు. అన్నయ్య, ఎవరికి ఎక్కడ వ్రాసి ఉందో నువ్వు తప్పించలేవు. జరగవలసిన పెళ్లి ఎలాగూ జరిగి తీరుతుంది. ఈ మాత్రానికి నువ్వు నాన్న ఘర్షణ పడటం ఏం బాగోలేదు. పెళ్లి చేసుకున్న స్త్రీని ఈ సంఘం ఎంతో గౌరవిస్తుంది. పెళ్లి లేకుండా ఈ నాలుగు గోడల మధ్య అవమానంతో కుమిలిపోతున్న నాకు ఆ అవమానాల నుంచి రక్షించేది మంగళసూత్రం. ప్రతి ఆడపిల్ల కోరుకునేది అదే అన్నయ్య. దయచేసి ఈ పెళ్లి జరగనియ్యి అంటూ చేతుల్లో మొక్కం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. హనుమంతరావు గారు మెల్లగా అక్కడి నుండి కదిలి వెళ్ళిపోయారు. శేఖర్ చెల్లెల్ని ఓదార్చి ఆమె కళ్ళు తుడిచి తలని అతని గుండెలకు చేర్చుకుని బాధగా కళ్ళు మూసుకున్నాడు. అలా అన్నా చెల్లెళ్ళు ఎంతసేపు ఉన్నారో వారికే తెలియదు. మూడోనాడు చందనని చూడటానికి వచ్చారు. అతనికి భార్య పోయి 5 సంవత్సరాలు అయ్యింది. తల తెల్లగా నెరిసిపోయింది. చర్మం ముడతలు పడిపోయింది. ఎదుటి పళ్ళు రెండు ఊడిపోయాయి. అతడు నవ్వితే వికృతంగా కనిపించసాగాడు. పంచె, షర్టు, పై మీద కండువ, చేతిలో కర్ర, పెళ్లికొడుకులాగే ముస్తాబై వచ్చాడు. చేతికి బొటన వేలికి తప్పించి మిగతా 8 వేళ్ళకి ఉంగరాలు పెట్టుకున్నాడు. అతనికి పిల్లలు 10 మంది. అందరూ మగపిల్లలేనట. ఇంట్లో ఆడదక్షత లేదని ఈ పెళ్లి తలపెట్టాడు. చందన వెళ్ళి వాళ్ళ ఎదురుగా నిల్చుని తిరిగి లోపలికి వచ్చేసింది. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. హనుమంతరావు గారికి ఈ సంబంధం నిశ్చయం చేసి ఈ సంవత్సరం ఎలా అయినా కూతురు పెళ్లి చేసేయాలని ఉంది. పెళ్లిళ్ళ పేరయ్య వేసుకువచ్చిన కబురు, తనకి తన పిల్లలకి ఇంత వండి పెట్టే దిక్కు కావాలి కానీ ఇంత అందమైన అమ్మాయి నాకెందుకు? రేపు నాకు ఏ కాలో చెయ్యో వంగి నేను మంచాన పెడితే నాకు సేవ చేస్తుందా? నాకింత మందు పడేసి చంపేస్తుంది, లేదా ఏ పక్కంటి వాడితోనో లేచిపోతుంది. అటువంటి అందమైన అమ్మాయికి నేను కాపలా కాయాలి. నా కుటుంబ గౌరవం పోకుండా ఎందుకు వచ్చిన పాట్లు? నాకు ఆ పిల్ల వద్దు, వేరే సంబంధం చూడండి అని చెప్పినట్టు చెప్పాడు. పీడ వదిలిపోయింది అనుకున్నాడు శేఖర్ కసిగా. చందన విషయం విని శిలే అయ్యింది. రోజు రోజుకి నిరాశ గూడు కట్టుకుంటుంది ఆమె గుండెల్లో. వీళ్ళ ఇంటి పక్కనే ఒకరు కొత్తగా దిగారు. ఆ ఇంట్లో భార్యాభర్తలు, ఒక కొడుకు కూతురు ఉంటున్నారు. వాళ్ళ అమ్మాయి నీరజ అస్తమానం వీళ్ళ ఇంటికి వచ్చి చందనతో కబుర్లు చెబుతూ కూర్చునేది. రోజు రోజుకి వాళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబం దగ్గర కాసాగింది.
చందన నీరజ బలవంతం మీద వాళ్ళ ఇంటికి వెళ్ళింది ఒకరోజు. ముందు గదిలో 30 సంవత్సరాల యువకుడు కూర్చుని ఉన్నాడు. చందన ఆ వ్యక్తిని చూస్తూనే కాస్త తడబడింది. అతను క్షణం కళ్ళు అప్పగించి ఆమెను అలా చూస్తూ ఉండిపోయాడు. రండి పర్వాలేదు, మా అన్నయ్య మదన్ అంటూ చెప్పింది. నమస్తే అప్రయత్నంగా చేతులు జోడించింది చందన. నమస్తే మర్యాదగా తిరిగి చేతులు జోడించాడు. అతను పోలీస్ సార్జెంటుగా పనిచేస్తున్నాడు. అతనికి శేఖర్కి పరిచయం పెరిగింది. మదన్ ఎప్పుడు వీళ్ళ ఇంటికి వచ్చినా చందన కోసమే అతని కళ్ళు వెతికేవి. సాధారణంగా చందన మదన్తో ఎప్పుడూ మాట్లాడేది కాదు. శేఖర్ గురించి అడిగితే ఇంట్లో ఉన్నది లేనిది చెప్పేది అంతే. మదన్ రోజురోజుకి ఆమెపై ఆశలు పెంచుకోసాగాడు. అతని చూపులు ఆమెను ఎందుకో కంగారు పరిచేవి. అతను తనని ప్రేమిస్తున్నాడా అని ప్రశ్నించుకునేసరికి ఆమె గుండె జల్లుమనేది. గుండెలు దడదడా కొట్టుకునేవి. ఒకరోజు మదన్ శేఖర్ని తనతో రమ్మని తీసుకెళ్లి తన మనసులో మాట కాస్త అతని చెవిలో వేశాడు. ఆమెను కట్నం కానుకలు లేకుండా పెళ్లి చేసుకుంటారని చెప్పాడు. శేఖర్కి పొంగి వచ్చిన సంతోషాన్ని మనసులోనే దాచుకుంటూ అన్నాడు, మదన్, ముందు మీ అమ్మా నాన్నగారులని ఒప్పించు, తర్వాత ఆలోచిద్దాం. నా మాట మీద నీకు నమ్మకం లేదా? నమ్మకం లేక కాదు మదన్ అంటూ నసిగాడు. నేను ఒకటే మాట చెబుతున్నాను విను. అమ్మా నాన్న కాదంటే చందన ఒప్పుకుంటే నేను చందన రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం సరా? మదన్ సంతోషంగా చూశాడు శేఖర్. నిజం శేఖర్. ఇద్దరూ మనసు నిండా సంతోషాన్ని నింపుకుని ఇంటికి వచ్చారు. శేఖర్ ఈ విషయం తల్లిదండ్రులకి చెప్పాడు. హనుమంతరావు గారు నెట్టొచ్చి, ఏమోరా, దానికి ఈ జన్మలో పెళ్లి జరుగుతుంది అనుకుంటే నమ్మకం కుదరటం లేదురా అన్నారు. అలా అనుకున్నాన్నా, మదన్ అలాంటివాడు కాదు. నాకు మాట ఇచ్చాడు, మన చందనని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. చూద్దాం దాని రాత ఎలా ఉందో అన్నారు. ఆ వేళ హనుమంతరావు గారు అతని భార్య ఇంట్లో లేరు. విమల ఇంటికి వెళ్ళారు. మదన్ శేఖర్ వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఇద్దరు కాసేపు కూర్చుని మాట్లాడుకున్న తర్వాత శేఖర్ కావాలనే చందనని పిలిచి, నువ్వు కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అంటూ మదన్ని చందనని ఒంటరిగా వదిలి సిగరెట్ పెట్టె కొనుక్కు తెచ్చుకోవటానికి వీధిలోకి వెళ్ళాడు. అన్నగారు తనని అలా అతని దగ్గర ఒంటరిగా వదిలి వెళ్లటంతో చందన తడబడింది. చందన మృదువుగా పిలిచాడు మదన్. ఆమె తల వంచుకుని నిలబడి ఉంది. మాట్లాడలేదు. అతను లేచి ఆమె దగ్గరగా వెళ్ళాడు. నిన్ను ఒక్క మాట అడగనా? ఆమె కళ్ళల్లోకి చూడాలని అతని ఆశ ఆరాటం. ఆమె కన్నురెప్పలు కిందకి వాల్చేసింది. నేనంటే నీకు ఇష్టమేనా? అప్పటికి ఆమె మాట్లాడలేదు. మాట్లాడితే నోటిముత్యాలు రాలిపోతాయని భయమా? నవ్వాడు అతను. ఆమె కళ్ళెత్తి ధైర్యంగా అతని వైపు చూసింది క్షణం సేపు.
చందన, నిన్ను నేను దూరం చేసుకోలేను అంటూ ఆమె చేతిని చేతుల్లోకి తీసుకున్నాడు. నేను పెద్ద ఉద్యోగస్తుణ్ణి కాకపోవచ్చు, నాకు హృదయం ఉంది, మంచి మనసు ఉంది. నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, నా మాట నమ్ము అంటూ ఆమె చేతిని మృదువుగా నొక్కాడు. చందన అంతరంగం పురువిప్పిన నెమలిలా నాట్యం చేయసాగింది. అతని మాటలు చెవుల్లో పదే పదే మ్రోగగా అతని చేతులు విడిపించుకుని ముఖం చేతుల్లోకి కప్పుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె సిగ్గుతో అలా పారిపోవటం చూసి మదన్ నవ్వుకున్నాడు. కొద్ది క్షణాల్లో శేఖర్ వచ్చాడు. అతను అలా వదిలి వెళ్ళటానికి వేరే ఉద్దేశం. వాళ్ళిద్దరినీ ఒంటరిగా వదిలితే వాళ్ళు ఇద్దరూ ఇష్టపడి ఒక నిర్ణయానికి వస్తారని అతని ఆశ. చెల్లెలి పెళ్లి ఎప్పుడు జరుగుతుందా అని అతను ఆతృత పడుతున్నాడు. ఆ రాత్రి అంతా చందన నిద్రపోలేదు. నిజంగా మదన్ తనని వివాహం చేసుకుంటాడా? అతని మాటలు నిజమా? అందరిలాగే తను గృహిణిలా మారుతుందా? తన కలలు నిజమవుతాయా? నిజంగా మదన్ ఎంత మంచివాడు! తనని చూడగానే అతని కళ్ళల్లో ఎంత కాంతి! నిజంగా తనకి పెళ్లి అవుతుందా? మదన్కి తనకి వ్రాసి ఉందా? అందుకేనా తనకి పెళ్లి కావటం ఆలస్యమైంది. ఆలస్యమైనా మంచివాడే తనకి భర్త కాబోతున్నాడు. తృప్తిగా కళ్ళు మూసుకుంది. ఆమె గుండెల్లో సంతోషం పొంగిపోతుంది. తనని అంతా దురదృష్టవంతురాలు, పెళ్లి కాలేదు అని ముఖాన అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు? నోరు మూసుకుని పడి ఉంటారు. పెదవుల మీద చిరునవ్వు మెరిసింది. ఆలోచనలతో ఆమెకు నిద్ర పట్టడం లేదు ఆ రాత్రి అంతా. మర్నాడు మదన్ చెల్లెలు డాబా మీద నుండి చందనని పిలిచింది వాళ్ళ ఇంటికి రమ్మని. ఇప్పుడు కాదు, తర్వాత వస్తానని చెప్పింది చందన. నీరజ ఒప్పుకోలేదు, పట్టుపట్టింది. ఇప్పుడు రాకపోతే నేను మీ ఇంటికి అసలు రానే రాను అంది. చందన నవ్వి అటు తిరిగి వాళ్ల వైపు వెళ్ళింది. గేటు తీసుకుని లోపలికి అడుగు పెట్టబోతున్నదల్లా లోపల మాటలు వినిపించటంతో గుమ్మంలోనే ఆగిపోయింది. తల్లి కొడుకులు లోపల ఏదో ఘర్షణ పడుతున్నారు. ఇద్దరి గొంతుకులు పెద్దగా వినిపిస్తున్నాయి. చందనికి మొదట అర్థం కాలేదు. తర్వాత మెల్లగా వారి మాటలు అర్థం కాసాగాయి. నోర్ముయ్యరా, సిగ్గు లేకపోతే సరి, ఎర్రగా బుర్రగా ఉంది అని దాన్ని పెళ్లాడుతానంటావా అంటుంది ఆవిడ. అమ్మా, మదన్ కోపంగా అరిచాడు. ఏం జడిసిపోతాను అనుకున్నావా? ఇంకా గట్టిగా అరువు, నాకేం భయం లేదు. పరువు మర్యాద కులం గోత్రం అక్కర్లేదనుకున్నావా? ఆ పిల్ల ఎటువంటిదో నీకు నాకు ఏం తెలుసు? ఏ తప్పు లేకపోతే పెద్ద పిల్లకు కాకుండా చిన్నపిల్లకు పెళ్లి చేస్తారా? కాస్త దూరం ఆలోచించరా వెర్రి నాగన్నా. అమ్మా, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. మీరు ఎన్ని అన్నా చందనని మాత్రం నేను ఈ జన్మలో వదులుకోలేను.
మొత్తానికి ఆ టక్కులాడి వలలో పడిపోయావు. నిన్ను గాలమేసి లాగిందిరా. దానికి ఎంతమంది అయ్యారో వాళ్ళలో నువ్వు ఒకడివి. అమ్మా, లేకపోతే ఏ తప్పు చేయకపోతే అంత అందమైన అమ్మాయికి ఇంతవరకు పెళ్లి కాలేదు అంటే అర్థం ఏమిటి అంట? అమ్మా, తల్లివి అని మర్యాద ఇస్తున్నాను. చందనని ఒక్క మాట అంటే ఒప్పుకోను. ఒప్పుకోక ఏం చేస్తావురా? చందన ఇహ వినలేక గిర్రున తిరిగి ఇంటికి వచ్చేసింది. ఆమెకు పెళ్లి అంటేనే అసహ్యం వేసింది. మదన్ తల్లి ఎంత అసహ్యంగా తన గురించి మాట్లాడుతుంది. ఆవిడికి ఓ కూతురు ఉంది. ఆమెను ఇలా ఇంకెవరైనా అంటే ఊరుకుంటుందా? ఈ ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలు ఉండగా తన మీదే వీళ్ళందరికీ ఎందుకు ఈ కక్ష? దుఃఖం పొంగి వచ్చింది. నడి సముద్రంలో నావల ఒడ్డుకు చేరలేక విలపిస్తున్నట్టు ఆమె హృదయం అవమానంతో బాధతో విలపించసాగింది. కన్నీళ్లు నిండిన ఆమె కళ్ళు కెంపుల్లా మెరుస్తున్నాయి. ఆమె మస్తిష్కం నిండా లెక్కలేని ఆలోచనలు ముసరసాగాయి. కడుపులో దుఃఖం తవ్వుకుని వస్తుంది. ఎంతగా కన్నీరు కార్చినా గుండెల్లో బాధను, కడుపులో మంటను చల్లార్చలేకపోయాయి. మెల్లగా దుఃఖం ఆపుకోవటానికి ప్రయత్నించసాగింది. పళ్ళు బిగువున దుఃఖం అరికట్టుకుంటూ మనసులో రోదించసాగింది చందన.